ప్రియమైన దేవుని బిడ్డలారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున వందనములు చెల్లించుకుంటున్నాము. ప్రియులరా, ఎల్లప్పుడూ సంతోషంగా ఉండాలని ప్రభు వాక్యం చెప్తుంది. అవును, సంతోషంగా ఉండటం వలన మనం ఆరోగ్యంగా, మానసికంగా, ఆత్మీయంగా కూడా ఎంతో బలంగా ఉంటాం. కాబట్టి మనల్ని మనమే సంతోషపరచుకోవాలి. సంతోషం అనేది బయట నుంచి లోపలికి వచ్చేది కాదు, మన లోపల నుండి బయటికి వచ్చేది. అందుచేత సంతోషం మీలోనే ఉంది. ఆ సంతోషాన్ని బయటికి తీసుకురండి. ఈ ప్రపంచాన్ని ఆనందించండి. దేవుడు ఎందుకు ఇంత అద్భుతమైన ప్రపంచాన్ని సృష్టించాడో తెలిసిన మీరు మీ కుటుంబముతో సహా సంతోషంగా ఉండాలని. మీరు సంతోషంగా ఉన్నారనుకోండి, నేను చెప్తున్నాను, మెడిసిన్ లేకుండా మీరు ఆరోగ్యంగా ఉంటాడు. కాబట్టి మీలో ఉన్న సంతోషాన్ని బయటికి తీసుకురండి. పౌలు అదే చెప్తున్నాడు, ప్రభునందు ఎల్లప్పుడూ ఆనందించుడి. మరీ చెప్తున్నాడు, ఆనందించుడి, సంతోషించుడి, అప్పుడు నీవును నీ కుటుంబం అంతటా క్షేమముగా సురక్షితంగా ఉంటారని తెలియచేస్తూ ఈ వర్తమానాన్ని ముగిస్తుంది. దేవుడు మిమ్మలను మీ కుటుంబాలను ఆశీర్వదించును గాక. God bless you all.